హాయ్, హలో, నమస్తే. నేను శివకుమార్, leafartist, Narayankhed, Sangareddy జిల్లా. వినూత్నంగా రావి ఆకులపైన, చేతివేర్లపైన ఇలా విభిన్నంగా చిత్రాలను వేసి శుభాకాంక్షలు తెలియజేస్తుంటాను. అందులో భాగంగానే మనకి రోజులు గడుస్తున్నాయి, తేదీలు గడుస్తున్నాయి, అలాగే సంవత్సరాలు కూడా మారుతున్నాయి. కానీ కాలంలో మార్పు లేదు. కాలంలో మార్పు వచ్చినప్పుడే మనకి నూతన సంవత్సరం. ఇప్పుడు 2024కి ముగింపు చెప్తూ, 2025కి స్వాగతం చెప్తూ, తేదీ క్యాలెండర్ చూసుకోవడానికి మాత్రమే 2025, ఇలా 2025 సంవత్సరానికి welcome చెప్తూ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు అని అశ్వత్థ పత్రం పైన వేసి వినూత్నంగా ప్రజలందరికీ కూడా, ఆర్ట్ కళాకారులందరికీ కూడా నా తరపున ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ధన్యవాదములతో మీ శివ, leafartist.